నమస్తే, welcome back to my channel. నిన్న సండే ఆదివారం పదిహేనో తారీఖునండి ఏయూ గ్రౌండ్స్లో విశాఖ ఆర్గానిక్ మేళా జరిగిందండి. ఆ వీడియోస్ చూడండి ఒకసారి. దీంట్లో ప్లాంట్స్ అనేవి చాలా ఎక్కువగా పెట్టారండి. చాలా రకరకాల ప్లాంట్స్ అయితే ఉన్నాయి. మొక్కలు ఉన్నాయో చూద్దాం రండి. ఇది జేడ్ ప్లాంట్ అండి. చాలా రకాల ఫ్రూట్స్ మొక్కలు ఉన్నాయండి, ఫ్లవర్స్ మొక్కలు ఉన్నాయి. ఇది ఆర్నమెంటల్ క్యాబేజీ ఉంటుంది కదండి, డెకరేషన్ పర్పస్ కింద పెట్టుకుంటారు. ఇవన్నీ రోజెస్ అండి. మొక్కలు కుండీలు ఉంటాయి కదండి, పింగాణివి చూసారా, చక్కగా ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి అయితే ఇంట్లో చాలా అందంగా ఉంటాయండి ఇవి. చామంతి మొక్క అండి, చాలా అందంగా ఉన్నాయి కదండి. ఈ ప్లాంట్ పేరైతే తెలియదు కానీ ఇట్లా వైట్ను రెడ్ ఉన్నాయండి, బాగున్నాయి. ఇవి రాధా మనోహర్ తెలుసు కదండి, రాధా మనోహర్ తీగ జాతివి, చాలా విరగబోస్తాయండి. ఇది వైట్ సంపంగి, ఇది ఎగ్ సంపంగి అంటారు కదా, ఎగ్ ఎగ్ లాగా ఉంటుంది వైట్. అవన్నీ ఇది జేడ్ ప్లాంట్స్. ఇవన్నీ ఇవన్నీ తెలుసుకుని సీతమ్మవారి జడగంటలు. గులాబీలు అయితే చాలా రకాలు ఉన్నాయండి. బ్లాక్ రోజెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. బిళ్ళగన్నేరులో రకం అండి ఇది, బంతిపూలు, పిటూనియా అండి. ఇవన్నీ బిళ్ళగన్నేరులో హైబ్రిడ్ రకాలండి, కానీ కలర్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు మూడు వందల అరవై రోజులు పూయాలంటే కనుక ఈ బిళ్ళగన్నేరు మొక్కలు అనేవి చాలా బాగుంటాయండి, పెట్టుకోవచ్చు ఇళ్ళలో, దేవుడు పెట్టుకోవడానికి బాగుంటాయి. చామంతులు అయితే ఎంత బాగున్నాయో రకరకాలు. ఇవైతే ఒక్కోటి టూ ఫిఫ్టీ, మూడు వందలు, నాలుగు వందలు చెప్తున్నారండి. చాలా రేట్ అయితే చాలా ఎక్కువ ఉందండి. స్నేక్ ప్లాంట్స్, టేబుల్ లెమన్ అండి, ఎవరైనా గిఫ్ట్కి ఇస్తే బాగుంటుంది. చూసారా కాయలు ఎలా ఉన్నాయో. ఇవి పచ్చిమిర్చి, ఇవి లవంగం చెట్టు అండి. ఇవి లవంగం చెట్టు, దాని పక్కనున్నవి యాలకుల చెట్లు ఉన్నాయండి. యాలకుల చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకోటి ఇదేమో మల్బరీ ప్లాంట్ అండి. ఇవి తమలపాకులు, ఇవన్నీ జామ చెట్లు అండి. జామ చెట్టు హైబ్రిడ్ రకాలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయండి వీటిలో. లెమన్ గ్రాసు, ఇవి గార్డెన్కి సంబంధించినవన్నీ ఉన్నాయి. స్టార్ ఫ్రూట్స్ అండి ఇవి. ఇవి ఆల్ స్పైస్ అంటారు కదండి, ఆల్ స్పైస్ మొక్కలు అని ఉంటుంది కదా, బిర్యానీ ఆకు, అవండి ఇవి. ఈ మొక్కలు సౌందర్య కనకాంబరాలు అంటారు కదండి. ఇవి మాత్రం త్రీ హండ్రెడ్ చెప్పారండి ఒక ప్లాంటే, కుండీతో సహా ఇస్తారు. ఇవి ఆర్గానిక్గా పండించడానికండి. కోకోపీటు, రోజ్ మిక్స్, ద్రవజీవ అమృతం అండి. ఇవన్నీ పెట్స్కి పెస్ట్ పడతాయి కదండి, వాటి గురించి అండి. బయో ఎంజైము, గోమూత్రం అవన్నీ దొరుకుతున్నాయండి ఇక్కడ. ప్లాంట్స్కి సంబంధించినవి, టెర్రస్ గార్డెన్కి సంబంధించినవన్నీ. ఇక్కడ ఉన్న దవనం మరో అండి. రెడ్ ఆకులు ఉన్నది యాంథోనియా అంటండి, అవి యాంథోనిమా అంట. ఇండోర్ ప్లాంట్స్ అవి కూడాను. ఇండోర్ కాదండి, బయట ఎండకైతే రెడ్గా వస్తాయి. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి. గార్డెనింగ్ చేసే వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి తెలుసండి ఇవి. ఇది మరువం దవనం అండి. ఇవి కూడా టూ హండ్రెడ్ చెప్పారండి. బయటనైతే వన్ హండ్రెడ్ అలాగే ఉంటుంది. నేనైతే తక్కువగా ఇస్తారేమో అనుకున్నాను, కానీ పారిజాత పూల చెట్టు చూసారా, చిన్నదైనా ఎన్ని మొగ్గలు ఉన్నాయో దానికి. ఇవన్నీ చాలామంది కొని పెట్టుకున్నారు. గులాబీలు అయితే చాలా రకాలు ఉన్నాయండి. దొరకని మొక్క అయితే లేదు ఇక్కడ ఎగ్జిబిషన్లో. చాలా రకాలు ఉన్నాయి, కానీ రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇదంతా వైజాగ్ పరిసర ప్రాంతాల్లో నర్సరీస్ ఉంటాయి కదండి, ఆ నర్సరీ నుంచి తెచ్చి పెట్టినవి ఇవన్నీను. చామంతి పూలు అయితే చూడడానికి ఎంత అందంగా అనిపించిందండి. ఏవైనా మొక్కలు పెట్టుకోవాలంటే సొంత ఇల్లు ఉండాలండి. ఇవి దాలి అండి, అవి తెలుసు కదా ప్యారెట్ దాలియా కూడా చాలా రకాలు ఉన్నాయండి, కానీ అయిపోయినాయి. పద్నాలుగు పదమూడు పద్నాలుగు పదిహేను డేటు కదండి, ఆ మూడు రోజులు లాస్ట్ డేట్ ఈరోజు, అందువల్ల అన్నీ అయిపోయినాయి మొక్కలు.
ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి, ఆక్సిజన్ ప్లాంట్స్. బ్లాక్ రోజెస్ కూడా ఉన్నాయండి. వంగనారు, మిర్చినారు కూడా అమ్ముతున్నారు ఇక్కడ, రకరకాలవి రకాల మొక్కలు ఉన్నాయండి. ఒక వీడియోలో నాకు అవలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.